Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Vijayawada West Bypass రోడ్లో భాగంగా కృష్ణా నదిలో నిర్మించిన మూడు పాయింట్ ఒకటి కిలోమీటర్ల బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. మరో ఇరవై నాలుగు గంటల్లో ఈ బ్రిడ్జిని అయితే ఓపెన్ చేయబోతున్నారు. అమరావతి పునఃప్రారంభానికి సభ కోసం ఈ బ్రిడ్జిని అయితే తాత్కాలికంగా అయితే ఓపెన్ చేస్తున్నారు. దానికోసం అయితే ఏర్పాట్లని చేస్తున్నారు ఈ బ్రిడ్జి పైన. ఈ బ్రిడ్జి నిజం చెప్పాలంటే ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఇక్కడ మెయిన్ గా పెండింగ్ వర్క్స్ కూడా ఏంటంటే ఇక్కడ సైడ్ వైపు ఒక గ్రిల్ లాంటిది ఏర్పాటు చేసి ఇక్కడ వాకింగ్ ట్రాక్ అయితే రెడీ చేయాల్సి ఉంది. అలాగే ఈ మొత్తం దీనికి సంబంధించిన అటాచ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అటాచ్మెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయినాయి. ప్రెసెంట్ నేను ఈ బ్రిడ్జ్ ప్రెసెంట్ స్టేటస్ ఎలా ఉందో నేను దీనిపైన ట్రావెల్ చేసి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెసెంట్ అమరావతి వైపు ఉన్న వెంకటపాలెం వైపు క్రాష్ బ్యారియర్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మధ్యలో రెండు రోడ్లకి మధ్యలో క్రాష్ బ్యారియర్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. ప్రెసెంట్ ఆ క్రాష్ బ్యారియర్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మీరు కంటిన్యూస్ గా చూడొచ్చు. అలాగే ఇటువైపు అప్రోచ్ ర్యాంప్ వైపు తార్ రోడ్డు వేయడం మొత్తం కంప్లీట్ చేశారు. అలాగే రెండు వైపులా సర్వీస్ రోడ్లు ఏవైతే ఉన్నాయో సర్వీస్ రోడ్లు కూడా రెడీగా పెట్టారు. అలాగే పైన పెయింటింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ చేశారు, అది కూడా మీరు చూడొచ్చు. అలా మధ్యలో మార్కింగ్ పెయింట్స్ కూడా వేశారు. అమరావతి పునఃప్రారంభానికి సంబంధించిన సభ కోసం ఇది ఈ దారిగా అయితే యూజ్ చేస్తారు తాత్కాలికంగా. అంటే ఏలూరు వైపు నుండి, గన్నవరం వైపు నుండి, అటువైపు నుండి వచ్చే వాహ వాహనాలు, బస్సులు, ఆ ట్రక్కులు, లారీలు ఏమైనా వస్తే ఇటువైపే మళ్ళిస్తారు. ఇటువైపు నుండి ఏంటంటే మన సీడ్ యాక్సెస్ రోడ్డు ద్వారా మళ్ళీ సభా ప్రాంగణానికి చేరుకునే విధంగా అయితే ఏర్పాట్లు అనేవి జరుగుతున్నాయి. ప్రజెంట్ ఏంటంటే ఇక తాత్కాలికంగా స్ట్రీట్ లైట్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. వాటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. ఈ బ్రిడ్జ్ విషయానికి వస్తే ఈ బ్రిడ్జ్ ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంతకు ముందు పెండింగ్ వర్క్స్ ఏమున్నాయంటే తార్ రోడ్డు వేయాల్సిన పని ఉంది, ఇంకా అలాగే క్రాష్ బ్యారియర్స్ ఏర్పాటు చేయాల్సిన పనులు, అలాగే బ్రిడ్జ్ రెండు బ్రిడ్జ్కి మధ్యలో ఎక్స్పెన్షన్ జాయింట్స్ ఏదైతే ఉంటాయో ఆ జాయింట్స్ కి సంబంధించిన అటాచ్మెంట్స్ అయితే చేయాలి. ప్రెసెంట్ ఆ జాయింట్ అటాచ్మెంట్స్ పనులు అయితే కంప్లీట్ చేస్తారు. మీరు అక్కడ మొత్తం చూడొచ్చు. ఇప్పుడు మనం అప్రోచ్ ర్యాంపు పైన పైన అయితే ఎక్కుతున్నాం. మెయిన్ బ్రిడ్జ్ వైపు అయితే ఎంటర్ అవుతున్నాం. రైట్ సైడ్ వైపు సీడ్ యాక్సెస్ రోడ్డు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా మీరు చూడొచ్చు. ఈ బ్రిడ్జ్ మొత్తం ఒక్కొక్క బ్రిడ్జ్ రెండు పక్కల మూడు మూడు వరుసలతో అయితే ఉంటాయి. రెండు బ్రిడ్జిలు ఉంటాయి పక్క పక్కనే. కనకదుర్గమ్మ వారధి ఎలా అయితే ఉండిద్దో అలాగే ఈ బ్రిడ్జ్ కూడా నిర్మించారు. ఈ బ్రిడ్జ్ ఒకవైపు చూడండి ఎంత పెద్దదిగా ఎంత విశాలంగా కనిపిస్తుందో. ఈ మూడు వరుసలు ఇది. అలాగే ఇటువైపు క్రాష్ బ్యారియర్స్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. వాటికి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ స్ట్రీట్ లైట్లు కూడా మీరు చూడండి, తాత్కాలికంగా ఫోకస్ లైట్లు అయితే పెడుతున్నారు పైన. వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నైట్ టైము రిటర్న్ వెళ్తారు చూసారా, వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఏర్పాటు అయితే జరు జరుగుతున్నాయి. ఇటువైపు అంటే ఇటు నుండి రిటర్న్ వెళ్ళే వెళ్ళేటప్పుడు ఈ బ్రిడ్జిని అయితే యూజ్ చేస్తారు. రైట్ సైడ్ వైపు బ్రిడ్జ్ ఏదైతే ఉందో అది అటువైపు నుండి రావడం కోసం అయితే యూజ్ చేస్తారు. అందుకని అటువైపు లైటింగ్స్ అనేవి ఏర్పాటు చేయట్లేదు. ఇటువైపు లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న బ్రిడ్జ్ వైపు అయితే ఏర్పాటు చేస్తున్నారు. అది కూడా మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ ఒక్కొక్క బ్రిడ్జ్కి యాభై రెండు పిల్లర్లు ఉంటాయి. ఇటుపక్క కానీ అటుపక్క కానీ మొత్తం నూట నాలుగు పిల్లర్లతో రెండు బ్రిడ్జీలను అయితే పూర్తిగా కంప్లీట్ చేశారు. అలాగే మధ్యలో ఎక్స్పెన్షన్ జాయింట్స్ ఏదైతే ఉంటాయో ఆ ఎక్స్పెన్షన్ జాయింట్స్ కూడా కంప్లీట్ చేశారు. అంటే ఆ ఎక్స్పెన్షన్ జాయింట్స్ ఏంటంటే పిల్లర్కి పిల్లర్కి మధ్యలో అయితే ఉంటాయి ఎక్స్పెన్షన్ జాయింట్స్. ఆ పిల్లర్కి మధ్య పిల్లర్ రెండు పిల్లర్లకి మధ్యలో నూట తొంభై ఏడు అడుగుల గ్యాప్ అయితే ఉంటుంది. అంటే అరవై మీటర్ల గ్యాప్ అయితే ఉంటుంది రెండు పిల్లర్లకి మధ్యలో. ఆ రెండు పిల్లర్లకి మధ్యలో ఉన్న గ్యాప్నే ఎక్స్టె ఎక్స్పెన్షన్ జాయింట్స్ అయితే అంటారు. ఆ జాయింట్స్ అయితే మొత్తం అటాచ్మెంట్స్ చేస్తారు. అది కూడా మీరు చూడండి ఇక్కడ. ఈ గ్యాప్ ఏదైతే ఉన్నాయో ఆ గ్యాప్లో సిగ్మెంట్స్ అంటే ఒక బాక్స్ టైప్లో సిగ్మెంట్స్ అయితే ఉంటాయి. గతంలో ఒక లాంచింగ్ టాస్క్ ద్వారా ఆ సిగ్మెంట్స్ అయితే అమర్చారు. అది మొత్తం కంప్లీట్ చేసి బ్రిడ్జ్ని అయితే పూర్తిగా అయితే సిద్ధం చేశారు. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు మీకు పోల్స్ అన్ని ఖాళీగా కనిపిస్తున్నాయి చూసారా. ఆ పోల్స్ వైపు ఇంకా స్ట్రీ లైట్లు అయితే ఏర్పాటు చేస్తారు తాత్కాలికంగా. ఆ లైట్లు ఏర్పాటు చేసి ఆ సభకి వచ్చే వాళ్ళకి మొత్తం అరేంజ్మెంట్స్ అనేవి చేస్తారు. మొత్తం వచ్చి ఆ సభ మొత్తం కంప్లీట్ అయిపోయి రిటర్న్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఈ బ్రిడ్జిని ఆపేసి ఈ తాత్కాలిక పెండింగ్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో కొన్ని వర్క్స్ ఉన్నాయి, ఆ వర్క్స్ ఆ పనులన్నీ కంప్లీట్ చేసేస్తారు. నాకు తెలిసి ఇంకో వన్ మంత్లో ఈ మొత్తం కంప్లీట్ అయిపోయిద్దని అయితే అనుకుంటున్నాను. ఏదైతే పెండింగ్ వర్క్స్ ఉన్నాయో అవన్నీ పెండింగ్ వర్క్స్ కూడా ఏంటంటే సైడ్ వైపు ఆ క్రాష్ బ్యారియర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏర్పాటు చేయాల్సి ఉంది. ఇంకా స్ట్రీట్ లైట్లు మెయిన్గా స్ట్రీట్ లైట్లు ఒకటి ఏర్పాటు చేయాలి. అది కూడా కంప్లీట్ చేస్తే ఈ బ్రిడ్జిలు రెండు బ్రిడ్జిలు అయితే రెడీ అయిపోతాయి. విజయవాడ వైపు నుండి Amaravati కి రావడానికి అయితే ఇది బాగా యూస్ఫుల్ అయిద్ది. ప్రెసెంట్ ఇప్పుడు కూడా చాలా వరకు వెహికల్స్ అనేవి తిరుగుతున్నాయి, అటువైపు నుండి ఇటువైపు కానీ ఇటువైపు నుండి అటువైపు కానీ. అది కూడా మీరు చూడొచ్చు, కార్లు అవన్నీ తిరుగుతున్నాయి. ఇది విజయవాడ బైపాస్గా కాకుండా Amaravati కి అయితే వారధిగా బాగా ఉపయోగపడుతుంది. అందుకనే ఇది త్వరగా త్వరగా త్వర త్వరగా కంప్లీట్ చేయాలన్న దీంతో అయితే దీన్ని మొత్తం సిద్ధం చేస్తున్నారు. లెఫ్ట్ సైడ్ వైపు కృష్ణా నది మొత్తం మీరు చూడొచ్చు. అమరావతి పునఃప్రారంభానికి సంబంధించిన సభ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది ప్రజలైతే వస్తున్నారు. దాదాపు ఐదు లక్షల మంది ప్రజలు హాజరవుతారని అయితే అనుకుంటున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు అయితే అమరావతి రాజధాని ప్రాంతంలో భారీ ఎత్తున అయితే జరుగుతున్నాయి. ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయడం కానీ, ఈ సభా ప్రాంగణం మొత్తం రెడీ చేయడం కానీ, సభా ప్రాంగణంలో కావాల్సిన ఏవైతే ఉపయోగాలు ఉంటాయో వాటికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కంప్లీట్ చేస్తారు. రేపే అంటే రేపే నాలుగు తర్వాత సాయంత్రం నాలుగు తర్వాత సభ అయితే అంగరంగ వైభవంగా అయితే జరగబోతుంది. అమరావతి పునఃప్రారంభానికి సంబంధించిన సభ.
వన్స్ ఆ సభ మొత్తం కంప్లీట్ అయిపోయి అందరు వెళ్ళిపోయిన తర్వాత ఈ మధ్య ఈ బ్రిడ్జ్ అయితే మళ్ళీ క్లోజ్ చేస్తారు. చూడ్డానికి దీని మీద ట్రావెల్ చేస్తుంటే చాలా బాగుంది ఈ బ్రిడ్జ్ మీద. అంటే ఈ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేస్తూ అలా కృష్ణా నది వైపు చూస్తున్నప్పుడు కానీ, అలాగే కృష్ణా నది వైపు ఉన్న మధ్యలో దీవులు ఏదైతే ఉన్నాయో ఆ దీవుల్ని చూస్తుండగా చాలా బాగుంది. చాలా ఆహ్లాదకరంగా అయితే ఉంది ఈ జర్నీ అయితే. నాకు బాగా నచ్చింది ఈ బ్రిడ్జి మీద ట్రావెల్ చేస్తున్నప్పుడైతే. ఇక్కడైతే మనం ఎండింగ్ వైపు అయితే వచ్చేసాము. మనం ఇప్పుడు Amaravati వైపు నుండి సూరాయపాలెం విలేజ్ వరకు అయితే వచ్చేసాము. ఐదు నిమిషాలు టైం అయితే పట్టింది దీనిపైన జర్నీ టైము. ఇటు సూర్యాయపాలెం వైపు ఉన్న ఇది అప్రోచ్ ర్యాంపు. బ్రిడ్జ్ దాటిపోయి మనం అప్రోచ్ ర్యాంప్ వైపు అయితే వచ్చాము. రైట్ సైడ్ వైపు ఏంటంటే గొల్లపూడి విలేజ్ ఉండిద్ది, లెఫ్ట్ సైడ్ వైపు సూరాయపాలెం విలేజ్ ఉండిద్ది. ఇక్కడే నేషనల్ హైవే సిక్స్టీ ఫైవ్ అయితే కనెక్ట్ అయ్యిద్ది, అంటే విజయవాడ హైదరాబాద్ హైవే. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు విజయవాడ సైడ్ వెళ్ళొచ్చు, అలాగే లెఫ్ట్ సైడ్ వైపు మనం హైదరాబాద్ సైడ్ వైపు అయితే వెళ్ళొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.